హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Daily Info Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా సంఘాల మహిళలకు ప్రభుత్వము గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగింది. రాష్ట్రంలో నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు చాలామంది కూడా వాళ్ళ పిల్లలను చదివించుకోలేనటువంటి స్తోమతలు అయితే ఉన్నారనమాట. స్కూల్స్ ఫీజులు కట్టలేక కావచ్చు, వాళ్ళ యొక్క ఖర్చులు భరించలేక కావచ్చు, ఈ విధంగా వివిధ రకాల వాటి కోసము బయట అనేక రకాల అప్పులు చేసి ఆ అప్పులను తిరిగి చెల్లించలేనటువంటి స్తోమతలో కూడా ఉన్నారనమాట. అయితే ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఆర్థిక భరోసాను కల్పించేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చి ఈ పథకం కింద తక్కువ వడ్డీతోనే శ్రీనిధి కింద లోన్స్ అనేటువంటి వాటిని అయితే ఇప్పించబోతున్నారు డ్వాక్రా సంఘాల మహిళలకు. ఓకేనా? సో అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ గురించి నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అయితే అందరికీ కూడా రీచ్ అయితే అవుతుంది. అలాగే ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకన్ అయితే ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే రాష్ట్రంలో ఈ యొక్క డ్వాక్రా సంఘాల మహిళలందరికీ కూడా శ్రీనిధి కింద ఈ కొత్త పథకంతో లోన్స్ అనేటువంటి వాటిని అందించబోతున్నారండి. అయితే ఈ శ్రీనిధి కింద అందించేటువంటి లోన్స్ను ఎంత మొత్తం మేరకైతే అందించబోతున్నారు, సో ఎంత వడ్డీ శాతంతో అందించబోతున్నారు, తిరిగి ఎన్ని నెలల్లో ఈ యొక్క లోన్స్ను కట్టుకోవాలి, సో ఈ యొక్క లోన్స్కు సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, బ్యాంక్స్కి వెళ్ళాలా లేదంటే మీ యొక్క వివోఏ సిసిఎల్ దగ్గరే అప్లై చేసుకోవచ్చా, ఈ వివరాల గురించి మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా ఎండ్ వరకు చూసేయండి. మొట్టమొదటిగా మనకు ఈ యొక్క రుణాలు అనేటువంటి వాటిని నాలుగు పర్సెంట్ వడ్డీ రేటుతో అయితే అందించబోతున్నారండి. ఓకేనా? కేవలం నాలుగు పర్సెంట్ వడ్డీ రేటుతో అయితే అందిస్తున్నారు. పదివేల రూపాయల నుంచి అంటే మనకు మినిమం పదివేలు, మ్యాక్సిమం వచ్చేసి లక్ష రూపాయల వరకు అయితే ఈ రుణాలు అనేటువంటి వాటిని కల్పించబోతున్నారు. ఆ మధ్యలో మీరు ఎంతైనా లోన్కు అప్రూవల్ అనేటువంటిది పెట్టుకోవచ్చు. అది మీకు మీరు పెట్టుకునేటువంటి దాన్ని బట్టి అయితే డిపెండ్ అయి ఉంటుందండి. మనకు మినిమం వచ్చేసి పదివేల రూపాయలు ఇచ్చారు, మ్యాక్సిమం వచ్చేసి లక్ష రూపాయల వరకు అయితే ఇచ్చారు. ఆ మధ్యలో ఎంతైనా మీరు పెట్టుకోవచ్చు అనమాట. అయితే ఈ యొక్క రుణాలను ఏ పర్పస్ కోసం ఎందువల్ల అందించబోతున్నారు అంటే మీ యొక్క పిల్లల చదువుల కోసము, కాలేజెస్ ఫీజు కోసం కావచ్చు, బుక్స్ కొనడం కోసం కావచ్చు, అండ్ అదేవిధంగా ట్రావెలింగ్ ఛార్జెస్ కోసం కావచ్చు, ఇంకేదైనా ఖర్చులు అంటే మీ యొక్క పిల్లలకు సంబంధించి స్కూల్స్కి డైలీ నడిచి వెళ్తున్నారు అనుకోండి, సో సైకిల్ కొనడం కోసం కావచ్చు, ఈ విధమైనటువంటి ఖర్చుల కోసము ఆర్థిక సహాయంగా ఈ లోన్స్ అనేటువంటి వాటిని డ్వాక్రా సంఘాల మహిళలకైతే అందించబోతున్నారు. ఈ లోన్స్ పొందాలంటే ఖచ్చితంగా మహిళ డ్వాక్రా సంఘం గ్రూపులు అయితే ఉండాలన్నమాట. అండ్ అదేవిధంగా ఏపీ రాష్ట్రంలో అయితే ఉండాలి, నివాసితులు అయితే ఉండాలన్నమాట. ఓకేనా? సో ఇది ఇది ఒక ఆర్థిక సహాయంగా అయితే అనుకోవచ్చు అనమాట. సో చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. ఈ విధంగా పిల్లల చదువుల కోసం చిన్న చిన్న ఖర్చులకైతే మ్యాక్సిమం హెల్ప్ అయితే అవుతుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ లోన్స్కు అప్రూవల్ అయితే పెట్టుకోండి, అప్లై అయితే చేసుకోండి. అయితే ఎలా అప్లై చేసుకోవాలి, దానికి గల ప్రాసెస్ ఏంటి, ఈ వివరాల గురించి అయితే ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? సో మీకు గ్రామాల్లో ఈ యొక్క పొదుపు సంఘాలకు సంబంధించి ప్రతి నెల కూడా మీటింగ్స్ అయితే ఏర్పాటు చేస్తారండి.
గ్రామ సంఘాల కింద. ఓకేనా? సో ఈ యొక్క గ్రామ సంఘాల మీటింగ్స్లో అందరూ కూడా హాజరైతే అవుతారు. మీ గ్రామంలో ఉన్నటువంటి పొదుపు సంఘాల మహిళలందరూ కూడా వస్తారు. అండ్ అదేవిధంగా మీ గ్రూపులకు సంబంధించినటువంటి వివోఏ అండ్ సిసిఏ అధికారులు, నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ యొక్క పై అధికారులు అందరూ కూడా ఆ యొక్క మీటింగ్స్కి అయితే హాజరవుతారు. ఓకేనా? సో ఆ యొక్క మీటింగ్స్లో మిమ్మల్ని అయితే అడుగుతారండి, ఈ యొక్క పథకం కింద లోన్స్కు మీరు అప్రూవల్ పెట్టుకుంటారా లేదా, మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా, మీకు ఈ లోన్స్ అనేటువంటివి కావాలా లేదా అని వాళ్ళు అడుగుతారండి. సో అప్పుడు మీరు తీర్మానం అయితే చేపించుకోవాలన్నమాట. మీ వివోఏ సీసీఏ ఉంటారు కదా అధికారులు, వాళ్ళ దగ్గర నుంచి తీర్మానం అయితే చేసుకోవాలి. వాళ్ళు మిమ్మల్ని అన్ని డాక్యుమెంట్స్ కూడా అడుగుతారు ఫస్ట్. దీనికి గల అన్ని డాక్యుమెంట్స్, ఆధారు, ఆదాయ, కుల సర్టిఫికేట్, విద్యా సర్టిఫికేట్స్ అన్నిటి కూడా ఇచ్చి దాని తర్వాత వాళ్ళు ఆ సర్టిఫికేట్స్ను ఒకసారి పరిశీలిస్తారన్నమాట, అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని. వివోఏ ఆ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా ఫస్ట్ వెరిఫికేషన్ చేసి దాని తర్వాత సీసీ క్లస్టర్ కోఆర్డినేటర్ దగ్గరికి అయితే పంపిస్తుంది. క్లస్టర్ కోఆర్డినేటర్ దగ్గరికి పంపించాక ఆ సీసీ వచ్చేసి మళ్ళా కూడా ఇంకొకసారి మీ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా వెరిఫికేషన్ చేసి మీ యొక్క అప్లికేషన్ను దీనికి గల యాప్ అనేటువంటిది అయితే ఒకటి ఉంటుందండి ఈ రుణాలు పెట్టుకోవడానికి. శ్రీనిధి కింద ఈ రుణాలకు సంబంధించి విద్యా సంకల్ప పథకానికి సంబంధించి యాప్ అనేటువంటిది అయితే ఒకటి ఉంటుంది. వాళ్ళ మొబైల్ ఫోన్లో ఆ యాప్లో అప్లోడ్ అయితే చేస్తారు మీ యొక్క తీర్మానం మొత్తాన్ని కూడా, తీర్మానం పెట్టుకున్నాక. ఓకేనా? సో మీరు వాళ్ళు ఆ యొక్క తీర్మానాన్ని యాప్లో సబ్మిట్ చేశాక నేరుగా బ్యాంక్ దగ్గరికి అయితే మీ యొక్క అప్లికేషన్ అయితే వెళ్తుందండి. మీ సంబంధిత బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో ఆ బ్యాంక్ అధికారుల దగ్గరికి అయితే పంపిస్తారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళాక అధికారుల వద్ద శాంక్షన్ కోసం రిపోర్ట్ అయితే చేరుతుంది. ఆ తర్వాత వాళ్ళు మీ యొక్క ప్రాపర్ డీటెయిల్స్ మొత్తం కూడా చెక్ చేస్తారండి. చెక్ చేసి అవసరమైతే వ్యక్తిగత కౌన్సిలింగ్ కూడా చేస్తారు. ఒకసారి మిమ్మల్ని పిలిచి కూడా అడుగుతారనమాట ఇన్ కేస్. ఓకేనా? సో వాళ్ళు ప్రాపర్గా అన్నీ చెక్ చేసి మీరు ఇదివరకు లోన్స్ ఏమన్నా చెక్ తీసుకున్నారా లేదా, లోన్స్ సక్రమంగా కడుతున్నారా లేదా, ఓకేనా, సో ప్రతి నెల కడుతున్నారా లేదా, ఇన్ కేస్ ఏ ఏ నెలైనా మీరు స్కిప్ చేస్తున్నారా లేదా, సో ఇంతవరకు పొదుపు ఎంత కట్టున్నారు, లోన్ ఎంత కట్టున్నారు, ఈ వివరాలన్నీ కూడా చెక్ చేస్తారండి. చెక్ చేశాక వాళ్ళు ఫైనల్గా మీకు ఆమోదం ఆమోదం అనేటువంటిది అయితే ఇస్తారండి. ఆమోదం తెలిపాక నలభై ఎనిమిది గంటల్లో మీకు అమౌంట్ అనేటువంటిది బ్యాంక్ అకౌంట్లోకి అయితే జమ కావడం అయితే జరుగుతుంది. అది కూడా మీరు ఎంతవరకు ఆమో తీర్మానం పెట్టుకున్నారో అంత మేరకు అమౌంట్ మాత్రమే మీకు జమ కావడం అయితే జరుగుతుంది. అంతకు మించి అయితే ఎక్కువ జమ అయితే కాదు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. ఓకేనా? సో కాబట్టి ఈ విధంగా మీరు ఈ లోన్కు అప్లై అయితే పెట్టుకోవచ్చండి. సో ఈ లోన్స్ వచ్చేసి ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ కేటగిరీకి చెందినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా లోన్స్కు అప్రూవల్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. మీ యొక్క గ్రామాల్లో ప్రతి నెలగా ప్రతి నెల జరిగేటువంటి ఈ యొక్క పొదుపు మీటింగ్స్లో మీరు తీర్మానం కనుక పెట్టుకున్నట్లయితే మీకు ఈ లోన్ అయితే రావడం అయితే జరుగుతుంది. అంతేకాని మీరు ఎటువంటి కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. కేవలం సింపుల్గా మీరు ఈ లోన్ అయితే పొందొచ్చు అనమాట.
సో తెలియనటువంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా. అందరూ కూడా ఈ యొక్క లోన్స్ అనేటువంటి వాటిని అయితే పెట్టుకుంటారు. సో మ్యాక్సిమం ఈ లోన్స్ వలన వచ్చేటువంటి డబ్బులు మీ యొక్క పిల్లల చదువుల కోసమే ఉపయోగపడుతుందండి. ఫీజుల కోసం కావచ్చు, ప్రతి నెల కట్టలేకపోయిన కట్టలేనటువంటి స్తోమతలో కూడా ఉండొచ్చు అనమాట. అండ్ అదేవిధంగా మీ యొక్క పిల్లలకు సంబంధించి స్టేషనరీస్ కోసం కావచ్చు, సైకిల్ కొను కొనడం కోసం కావచ్చు, ఓకేనా, వీటన్నిటి కోసం ఉపయోగపడుతుంది. అయితే మీరు తీసుకున్నటువంటి ఒక్క రూపాయి, ప్రతి ఒక్క రూపాయి కూడా మీ యొక్క పిల్లల చదువుల కోసమే ఖర్చు చేసుకోవాలి. దాని తర్వాత దానికి సంబంధించినటువంటి రసీదులు కూడా మీరు సబ్మిట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓకేనా. సో కాబట్టి మీరు ఎక్కడ ఏమి కొన్నా సరే, ఏం పే చేసినా సరే దానికి సంబంధించినటువంటి రసీదులు అయితే తీసుకోండి. ఆ రసీదులు మీరు బ్యాంక్ వాళ్ళకి కావచ్చు, మీ వివోఎస్ఎస్ దగ్గర కావచ్చు, సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుంది. కాబట్టి సో అందుకోసం మీకు ప్రతి ఒక్క రూపాయి వచ్చేసి మీ పిల్లల చదువుల కోసమే ఈ యొక్క డబ్బులు అనేటువంటి వినియోగించుకోవాలన్నమాట. సో ఈ ఈ యొక్క డబ్బులు వచ్చేసి మీరు ఈ రెండు సంవత్సరాలు లేదా మూడు సంవత్సరాల కాల వ్యవధిలో అయితే తిరిగి పే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టి అయితే అడగండి, నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రుణాలకు అప్లై అయినటువంటిది చేసుకోండి. Thanks for watching this one.